రావు బాలకోటేశ్వరరావు గారు పంపించిన గురు పాదాల విలువ మెసేజ్ని వినిపిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. భారతదేశం నుంచి అమెరికాకు వచ్చి ఓ నది ఒడ్డున ఆశ్రమం నిర్మించుకొని నివసిస్తున్న ఓ స్వామీజీ దగ్గరికి హిందూ మతంపై ఆసక్తి గల ఓ అమెరికన్ వచ్చి హిందూ మతం గురించి ఎన్నో పుస్తకాలు తీసుకెళ్లి చదివాడు. ఆ పుస్తకాలన్నీ తిరిగి ఇచ్చేశాక స్వామీజీతో ఇలా అన్నాడు: హిందూ మతంలో నాకంతా నచ్చింది, ఒక్కటి తప్ప. ఏమిటదని అడిగారు స్వామీజీ. అందులో నీకేం లోపం కనబడింది అని అడిగారు. పాద నమస్కారాలు. శిష్యులు గురువుగారి పాదాలను ఆశ్రయించటం, పాదాలు శరీరంలో అధమ స్థానంలో ఉంటాయి కదా, శరీరంలో బురద, మురికి, మట్టి లాంటివి అధికంగా అంటేది పాదాలకే కదా, అలాంటి పాదాలకి ఓ పవిత్ర స్థానం ఇవ్వటం నాకు నచ్చలేదు అని చెప్పాడు. గురువు శరీరంలోని ఏదో ఒక అవయవం మీద గౌరవాన్ని ప్రదర్శించాలనుకున్నప్పుడు అది ఉన్నత స్థాయిలో శిరస్సు పట్ల ప్రదర్శిస్తే బావుండేది అనిపిస్తోంది అన్నాడు. గురువు కాలి బొటనవేళ్ల నుంచి గంగా యమునలు ప్రవహిస్తూ ఉంటాయని, ఆ నీటిని శిష్యుడు తల మీద చల్లుకుంటే పవిత్రము అవుతాడని చదివాను. కానీ అదంతా ఊహతో కూడిన కల్పన తప్ప అందులో నిజం ఎక్కడుంది అని అడిగాడు ఆ అమెరికన్ సీరియస్గా. స్వామీజీ చిన్నగా నవ్వి, అలా నది వద్దకు వెళ్ళి వద్దాం, వెళుతూ మాట్లాడుకుందాం పద అన్నాడు. ఇద్దరూ నది ఒడ్డుకు వెళ్ళారు. అక్కడ కొందరు జాలర్లు నదిలో చేపలు పడుతున్నారు. నీళ్లల్లో నిలబడి వలని దూరంగా విసురుతున్నారు. వలలో చేపలు పడ్డాక వాటిని పట్టుకుని బుట్టలో వేసుకుని మళ్ళీ వలని దూరంగా విసురుతున్నారు. జాలర్ల వలలో ఏ చేపలు పడుతున్నాయి? వారి పాదాల వద్ద ఉన్నవా లేక దూరంగా ఉన్న చేపలా ప్రశ్నించాడు స్వామీజీ. దూరంగా ఉన్నవే అని చెప్పాడు అమెరికన్ వినమ్రంగా. భగవంతుడు ఆ జాలరి లాంటివాడు. అతని చేతిలో వల మాయ. దేవుడు విసిరే వలలో గురుపాదాలను ఆశ్రయించిన చేపలు అనే శిష్యులైన భక్తులు మాయకి చిక్కరు. దాంతో మోక్షాన్ని పొందుతారు. గురుపాదాలను ఆశ్రయించకుండా వాటికి దూరంగా ఉండే జీవులు మాయలో చిక్కుకుని జనన మరణ చక్రంలో పడి కొట్టుకుంటూ ఉంటారు. వివరంగా చెప్పారు స్వామీజీ. గురువు పాదాల మహిమను వర్ణించ శక్తి సామర్థ్యములు ఎవరికీ లేవు. నగురో రధికం తత్వం నగురోరధికం తపః తత్వజ్ఞ ఊనాత్పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః.